పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. janasena party కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా పేదలకి, బడుగు బలహీన వర్గాలకి, దళిత గిరిజనుల రైతులు పక్షపాతి ప్రభుత్వంగా ఉంటుంది అని చెప్పి త్రికరణ శుద్ధితో విశ్వసించి రాష్ట్ర ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి ఆశీర్వదించి పట్టం కట్టినటువంటి సంఘటన మీ అందరూ కూడా మీ ద్వారాగా విజయం సాధించామన్నది ఇవాళ దేశ చరిత్రలోనే అత్యున్నతమైనటువంటి ఫలితాలు ఇవాళ వచ్చినాయి అన్నటువంటిది మనం చూసాం. అటువంటి అన్నం పెట్టేటువంటి ఆంధ్రప్రదేశ్, అన్నం పెట్టేటువంటి రైతన్న, పేద రైతుల Assigned lands ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేదలకి అండగా ఉంటారని చెప్పి నమ్మబలికి దళిత గిరిజనుల భూములేని నిరుపేదల Assigned lands 2 దశాబ్దాలు పైగా వాళ్ళ అనుభవంలో ఉండి వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం వాళ్ళు సాగు చేసుకున్నటువంటి ఆ భూముల్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల 4 నెలలు సమీపిస్తున్నటువంటి తరుణంలో సాక్షాత్తు మాజీ chief secretary doctor KS Jawahar Reddy, అలాగే సిసిఎల్ఏ కమిషనర్ సాయి ప్రసాద్ గారు ఒక అద్భుతమైనటువంటి స్కీమ్ని రూపొందించారు. Assigned lands కి ఫ్రీ హోల్డ్ పట్టాని ఇస్తే ఆ ఫ్రీ హోల్డ్ పట్టా ద్వారాగా పేద రైతులు అమ్ముకోవడానికి హక్కు కల్పిస్తే పేద రైతులకి విముక్తి చెందుతారు, వాళ్ళు స్వేచ్ఛగా వాళ్ళు భూములు అమ్ముకుంటారని చెప్పి రాష్ట్ర ప్రజలు, తెలుగు ప్రజల యొక్క పేద రైతుల్ని, అమాయక రైతుల్ని దోచుకోవడానికి ఒక స్కీమ్ రచించి పెద్ద భారీ స్కామ్ చేశారు.
సాక్షాత్తు సిసిఎల్ఏ నుంచే ప్రొసీడింగ్స్ మొత్తం అంతా కూడా. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి 19/1/2024 నాటికి Assigned lands ఎన్ని లక్షల ఎకరాలు ఫ్రీహోల్డ్ పట్టాలు ఇవ్వాలి, ఏమాత్రం మీరు క్లియర్ చేశారు, ఇంకా పెండింగ్ ఉన్నటువంటి స్థితిగతులు ఏంటి, పర్సంటేజ్ ఎంత వచ్చింది ఏ జిల్లాకని చెప్పి 26 జిల్లాల్ని ఇవి 11,49,582.86 ఎకరాలు రాష్ట్రంలో. ఇవి ఆ రోజు గణాంకాలు. ఇవి దీని తర్వాత ఇంకా పెరుగున్నాయి తప్ప ఇంకా తగ్గలేదు. సాక్షాత్తు సిసిఎల్ఏ సాయి ప్రసాద్ గారే ఈ యొక్క భూముల్ని ఏ విధంగా ఫ్రీహోల్డ్ సర్టిఫికెట్లు ఇవ్వాలంటే మార్గదర్శకాలు జారీ చేశారు. ఈ యొక్క స్కీమ్ని రూపొందించిందే సిసిఎల్ఏ సాయి ప్రసాద్ గారు. ఈ సర్క్యులర్లో చాలా స్పష్టంగా ఉన్నాయి. ఒక రైతు భూమిని ఐడెంటిఫై చేసి ఆ అసైన్డ్ దారుడు పట్టాని నిర్ధారించాలంటే ఆ యొక్క రికార్డ్స్ వెరిఫై చేయాలి, భూమి మీద ఎవరున్నారో చెక్ చేయాలి, ఆ రైతు తాలూకా పేరు, ఆ రైతు కుటుంబీకులు వారసులా లేకపోతే రైతే ఉన్నారా అని, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి భూ యజమానుల్ని పిలిచి సరిహద్దుల్లో భూమి సాగు ఎవరు చేస్తారో వెరిఫై చేయాలి. ఇవన్నీ చెయ్యాలంటే అసైన్డ్ భూముల్ని కొట్టేయాలంటే సాయి ప్రసాద్ గారు ఒక కార్యాచరణ రూపొందించారు. రాష్ట్ర వ్యాప్తంగా భూముల్ని రీసర్వే చేసి, రీసర్వే చేసినటువంటి భూముల్ని ఎవరెవరి పేరు మీద ఉన్నాయో చెక్ చేసి, ఎక్కడైతే అసైన్డ్ భూములు ఉన్నాయో, ఎక్కడైతే భూమి ఉన్నా కానీ యజమానులు లేరో, ఎక్కడైతే భూమి ఉన్నా కానీ దేశ విదేశాల్లో ఎన్ఆర్ఐలు ఉన్నప్పటికీ కూడా ఆ భూములు ఎవరెవరి పేరు మీద ఉన్నాయి, ఇవన్నీ కూడా కూలంకుషంగా రాష్ట్ర సమాచారం మొత్తాన్ని సాయి ప్రసాద్ గారు సిడి రూపంలో జాగ్రత్తగా తెచ్చిపెట్టుకొని ఆ యొక్క అసైన్డ్ భూములు ఎవరి పేర్లు ఉన్నాయో వాళ్ళని చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు అన్యాయాలు, వైసీపీ మంత్రులు ఎమ్మెల్యేల తాలూకా అన్యాయాలు వాళ్ళని వాళ్ళ దగ్గర పంపించి బలవంతంగా పేద అమాయక రైతుల దగ్గర నుంచి వీళ్ళ భూములు అగ్రిమెంట్లు చేసుకొని మేము ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఫిర్యాదు చేశాం, చర్యలు తీసుకోలేదు. ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేశాం, చర్యలు తీసుకోలేదు జవహర్ రెడ్డి మీద. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. pavan Kalyan గారు ఇటువంటి పేదల భూములు దోచుకునే విధానాన్ని వ్యతిరేకం. ఆయన ఎటువంటి పరిస్థితుల్లో క్షమించరు. చంద్రబాబు నాయుడు గారు పేదల పక్షపాతి కాబట్టి పెద్దలు pavan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు నేతృత్వంలో ఇప్పుడు ఆగ మేఘాల మీద ఈ యొక్క చీఫ్ సెక్రటరీ ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు సెలవు పెట్టి వెళ్ళిపోయారు. లీగల్ నోటీస్ ఇస్తానని చెప్పి ఎందుకు ఇవ్వలేకపోయారు? ఇవన్నీ చూస్తా ఉంటే ఖచ్చితంగా దీనిపైన కొన్ని వందల వేల కోట్ల రూపాయలు Assigned lands దోచేశారనేది సుస్పష్టం అవుతుందా కాదా? ఇది కేవలం నిష్పక్షపాతంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న తరుణంలోనే ముందస్తుగానే ఇటువంటి చర్యలు తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, pavan Kalyan గారికి, దగ్గుబాటి పురంధేశ్వరి గారికి, నరేంద్ర మోడీ గారికి మేము ధన్యవాదాలు రైతుల పక్షాన తెలుపుతా ఉన్నాం. దీని అంతటికీ కూడా జవహర్ రెడ్డి చేసేటువంటి భూ ఆగడాలు ఏవైతే ఉన్నాయో దానికి సహకరించింది విశాఖ జిల్లా collecter కె మల్లికార్జున గారు. మీకు గొప్ప విషయం చెప్తాం, మల్లికార్జున గారు భార్య గారి పేరు మీద బెంగళూరులో విశాఖ జిల్లా collecter డాక్టర్ కె మల్లికార్జున గారు వాళ్ళ భార్యామణి పేరు మీద బెంగళూరులో అత్యంత విలువైన ప్రదేశంలో నంది హిల్స్ దగ్గర పెద్ద ఎత్తున మీరు కొన్న ఆస్తులకి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి మల్లికార్జున గారు? ఈ జవహర్ రెడ్డి గారు మొన్న 20వ తారీఖున విశాఖ వచ్చినప్పుడు, రహస్య మార్గంలో వచ్చినప్పుడు, భోగాపురం ఎయిర్పోర్ట్ సమీక్ష పేరుతో వచ్చినప్పుడు, ఏదైతే అసైన్ భూములు దోచుకోవడానికి వచ్చినప్పుడు జవహర్ రెడ్డి గారికి కారు డ్రైవర్ గా హైకోర్టు వాళ్ళు సీనియర్ కౌన్సిల్ లక్ష్మీనారాయణ గారిని అక్కడ అడ్వకేట్ కమిషన్ గా పెట్టారు. రైతుల యొక్క వాస్తవాలు తెలుసుకుని హైకోర్టు నివేదించారు. అయినప్పటికీ కూడా ఆ యొక్క కేసుని హీరింగ్లోకి రానివ్వకుండా, ఆ నివేదికను బట్టబయలు చేయకుండా ఈ యొక్క జవహర్ రెడ్డి గారి అండదండలతోనే డాక్టర్ కె మల్లికార్జున గారు అమాయక ముదపాక రైతుల్ని నట్టేట ముంచేసిన మాట వాస్తవం కాదా? 100 మంది పైగా రైతులు కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళి కలెక్టర్ని అరెస్ట్ చేయాలని చెప్పి ధర్నా చేసిన మాట వాస్తవం కాదా? అత్యంత ఖరీదైనటువంటి విశాఖ vijayanaagaram జిల్లాలో ఉన్నటువంటి భూముల్ని దోచిపెట్టింది, దాన్ని అడ్డంగా పెట్టి దోచుకున్నది వైసీపీ నేతలు, ఐఏఎస్ బినామీలు.
మీ అందరికీ కూడా తెలుసు, ఆనాడు రాజశేఖర రెడ్డి గారు, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి రాజశేఖర రెడ్డి గారు అప్పుడు భూములు కంపెనీలు కేటాయిస్తే క్విడ్ ప్రోకో కింద ఇదే జగన్మోహన్ రెడ్డి తన యొక్క కంపెనీల పేరు మీద దోచుకున్నాడని చెప్పి కేసులు పెడితే ఆ కేసుల్లో భాగంగానే అప్పుడున్నటువంటి ఐఏఎస్ అధికారి బిపి ఆచార్య గారు కానీ, ఇప్పుడున్నటువంటి స్పెషల్ చీఫ్ సెక్రటరీ శ్రీలక్ష్మి గారు కానీ, లేదంటే శామ్యూల్ గారు కానీ అనేకమైనటువంటి కేసులు ఎదుర్కొంటున్న మాట వాస్తవం కాదా? ఆనాడు తండ్రి గారి భూముల్ని క్విడ్ ప్రోకో కింద జగన్మోహన్ రెడ్డి కొట్టేస్తే ఐఏఎస్ అధికారులు జైలు పాలయ్యి కేసులు ఇవ్వాలనిపిస్తుంటే ఈనాడు ఏం జరిగిందండి? పేద రైతులకి ఫ్రీ హోల్డ్ పట్టాల పేరుతో డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి యొక్క బినామీలు, ధనుంజయ రెడ్డి యొక్క బినామీలు, భారతమ్మ యొక్క బినామీలు, సుబ్బారెడ్డి బినామీలు, సాయిరెడ్డి బినామీలు, సాక్షాత్తు మాజీ chief secretary doctor KS Jawahar Reddy యొక్క బినామీలు పేద రైతుల భూములు కొట్టేశారు వీళ్ళు. సాయికాంత్ వరం గారే ఆయన యొక్క కారు డ్రైవ్ చేశారని చెప్పి ఇవాళ కొన్ని పత్రికల్లో ఇవాళ వచ్చినాయి. ఇదే జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వరం గారికి అనకాపల్లిలో 12 ఎకరాల భూమి ఉందని చెప్పి కొనుగోలు చేశారని చెప్పి మాకు వార్తలు వస్తా ఉన్నాయి. అసలు వీళ్ళకి అత్యంత విలువైనటువంటి పరిపాలనా రాజధాని పేరుతో విశాఖ జిల్లాలో ఇతర ప్రాంతాల్లో కోట్ల రూపాయల ఆస్తులు కూడగట్టడానికి ఈ ఐఏఎస్ అధికారులకి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? వీళ్ళు ఎక్కడి నుంచి డబ్బులు సంపాదించారు? మేము అదే అడుగుతా ఉన్నాం. అందుకనే ఇదే డాక్టర్ మల్లికార్జున గారు అమాయక ముదపాక రైతులు ఎవరైతే ఉన్నారో 980 ఎకరాల ముదపాక రైతుల భూముల్ని ల్యాండ్ పూలింగ్ పేరుతో ఈయన విఎంఆర్డిఏ కమిషనర్ గా ఉన్నారు కాబట్టి, జిల్లా collecter గా ఉన్నారు కాబట్టి సాక్షాత్తు వైవి సుబ్బారెడ్డి బినామీ అయినటువంటి రామరాజు బలవంతంగా రైతుల పైన ప్రలోభ పెట్టి రాయించుకొని రైతులు కోర్టును ఆశ్రయిస్తే, హైకోర్టును ఆశ్రయిస్తే హైపోలింగ్ పేరుతో ఇదే collecter గారు విఎంఆర్డీఏ కమిషనర్ గా ఉంటూ కొన్ని వందల ఎకరాలు సెంటు భూమి పేరుతో, జగన్ కాలనీ పేరుతో వైసీపీ నాయకులకి దోచిపెట్టింది ఇంకా కోట్ల రూపాయలు ఉన్నాయి.
విశాఖ నగరంలో ఇంకా జవహర్ రెడ్డి చేసినటువంటి దోపిడీలు ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా పూర్తి స్థాయిలో విశాఖ జిల్లాలో కాదు నగరంలో అత్యంత విలువైనటువంటి ఆస్తుల్ని ఏ విధంగా దోచారో ఇంకా పూర్తి వివరాలు రావాల్సి ఉంది, వస్తున్నాయి. అవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకు చెప్తాం. మా ప్రభుత్వం పెద్దలకి పూర్తి స్థాయిలో మేము నివేదిస్తాం. దీనిపైన చర్యలు తీసుకొని వీళ్ళు దోపిడీ చేసినవన్నీ కూడా ప్రభుత్వం మళ్ళీ వెనక్కి తీసుకొని పేద రైతులకి ఇవ్వాల్సిన పేద రైతులకి ప్రభుత్వ భూములు ప్రభుత్వానికి ఉండేలాగా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలకు అండగా ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం.